కూడా నిన్న హడావిడి చేసిన పరిస్థితి కనబడ్డది. దాంతో పాటుగా ఇంకొకటి, రాళ్లతో ఎవరిని కొట్టాలి, అప్పుడు నీతులు ఇప్పుడు నీతి మాలిన పనుల, ఫిరాయింపులతో రాజ్యాంగ స్ఫూర్తిని చంపేశారు, ముఖ్యమంత్రి రేవంత్ పై కేటీఆర్ ఘాటు విమర్శ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక వేటు పడే వరకు వదిలేదే లేదు, వారిని అనర్హులుగా ప్రకటించాల్సిందే జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అప్పుడు సంబంధించి ఎట్లా నీతిగా మాట్లాడినావు, ఈరోజు మా పార్టీలోనే ఎట్లా జాయిన్ చేసుకుంటున్నావు అంటే అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మరో నేతన్న ఆత్మహత్య, ఉపాధి లేక పోషణ భారమై బలవన్మరణం, 4 రోజులలో సిరిసిల్లలో ఇద్దరు మృతి, నేతన్నల కుటుంబాలకి ఎక్స్గ్రేషియా అంటూ తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి ప్రధానంగా కూడా ఇక్కడ ఏంది అంటే నేతన్నలకి ఎక్స్గ్రేషియా అని చెప్తాడు, కానీ మనిషి పోయినాక నువ్వు ఏమిస్తే ఉన్నది, కోటి ఇత్తేంది, 100 కోట్లు ఇత్తేంది, పోయిన ప్రాణం తీసుకొస్తారా? లేదు కదా. నేతన్నలకు ఒక భవిష్యత్తును చూపించాలి. నేతన్నల విషయంలో కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధి ఏ మేరకు ఉన్నది అంటే, ఓడేమో పాపడాలు అమ్ముకోమంటాడు కాంగ్రెస్ వాడు ఎమ్మెల్యే గాడు, ఇంకో ఎమ్మెల్యే గాడేమో కండోం ప్యాకెట్లు అమ్ము, దొంగనా కొడుకులు తయారయ్యలు. వాళ్ళకు భవిష్యత్తు చూపించాల్సిన పరిస్థితి. ఇక జెడ్పీటీసీ మైపాల్తో వాగ్వివాదానికి దిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి, కళ్యాణలక్ష్మి చెక్కులు ఇచ్చిన సీఎం సోదరుడు ఏ అర్హతతో చెక్కులు పంపిణీ చేస్తున్నారు? తిరుపతి రెడ్డిపై జెడ్పీటీసీ మండిపాటు, సీఎం ఇలాకాలో 6 నెలలుగా ఇదే పోకట అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇక్కడ ఉన్నది, ఇగో చూడు, కొడంగల్లో షాడో ఎమ్మెల్యే సీఎం రేవంత్ రెడ్డి సోదరుడి పెత్తనం, ప్రభుత్వ కార్యక్రమాలలో రుబాబు రాజకీయం, ఎలాంటి పదవి లేకున్నా ప్రభుత్వ కార్యక్రమాలలో తిరుపతి రెడ్డి ప్రోటోకాల్ పాటించకుండా ప్రజాప్రతినిధులకు అవమానం, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో ఆ సీఎం సోదరుపై జెడ్పీటీసీపై మైపాల్ ఆగ్రహం. ఇక న్యూసెన్స్ చేయకుండా అంటూ తిరుపతి రెడ్డి అసహనం అంటూ కూడా చెప్పచ్చు. అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం, ఎడాపెడా ఏం చేసినా అడిగేది ఎవర్రా, నా ఇష్టం అన్నట్లుగా సీఎం సోదరుడు పరిస్థితి. తమ సోదరుడు రేవంత్ రెడ్డి సీఎం అయితే తామే ముఖ్యమంత్రులు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. కొడంగల్ నియోజకవర్గంలో సీఎం పెద్ద సోదరుడు తిరుపతి రెడ్డి రుబాబుగా రాజకీయం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎలాంటి రాజ్యాంగమైన పదవి లేకున్నా తిరుపతి రెడ్డి ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొనడాన్ని స్థానిక ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తున్నారు. ఓ ప్రోటోకాల్ పాటించకుండా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న తిరుపతి రెడ్డిపై మండిపడుతున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే నిలదీస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఆలోచించుర్రి, ఏమయ్యా తిరుపతి రెడ్డి, ఏం పనయ్యా నీకు? సరే రేపు పొద్దుగాల నాకు మీ ముఖ్యమంత్రి మీ అన్న కూకున్న సీఎం కుర్చీ కావాలి, నేను కూకుంటా, కూకొని నేను కూడా నిర్ణయాలు తీసుకోవచ్చా? మరి తీసుకోవచ్చా? అట్లా తీసుకోవచ్చా అంటే ఓకే welcome, నువ్వు కూడా రా. ఈయనకు ఏం పదవి ఉన్నదండి తిరుపతి రెడ్డి అంటే? ఆయనకి ఏం పదవి ఉన్నది అంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎట్లా పంపిణీ చేస్తాడు? ఏ ప్రోటోకాల్ నది? ఏ అధికారులు అంతా గడ్డి వీక్తున్నారు అక్కడేమన్నా? కొడుగుడు మీద ఈకలు వీక్తున్నారా? ఆయనకి ఎట్లా ఇస్తారు అసలు? వీళ్ళందరినీ సస్పెండ్ చేసి దొబ్బాలి, ఒక్కరిని కూడా ఉంచద్దు అధికారాన్ని. ఏమయ్యా రేవంత్ రెడ్డి, నీతులు చెప్తావు కదా, నీతి సూక్తులు ఏమైపోయింది నీ నీతి సూక్తులు? చేసేది ఒకటి, చెప్పేది ఇంకొకటి.